నేనే ఒక త్రాగుబోతుని, నేనే ఒక వ్యభిచారిని అయితే నా మీద దేవుని కృప హెచ్చుగా ఉండదు. నేను త్రాగుబోతుని, వ్యభిచారిని, దొంగనైన నేను వాక్యం విని నా శక్తికి మించిన ఈ యొక్క బానిసత్వం అయినటువంటి అలవాట్లోంచి నేను బయటికి రావడానికి, నేను నీతిమంతునిగా మార్చబడడానికి నేను ప్రయత్నిస్తున్నప్పుడు దేవుని కృప హెచ్చుగా నా మీద ఉంటుంది. చూడండి, రెండు రకాలుగా చెప్తున్నాను. దేవుని కృప నా మీద హెచ్చుగా ఎప్పుడు ఉంటుందంటే, ఒక పాపినైన నేను ఆ వ్యభిచారపు క్రియల నుంచి బయటికి రావడానికి ఉపవాసముతో కన్నీటితో ప్రార్థన చేసి బయట నాకు శక్తి సరిపోవట్లేదు ప్రభా, నాకు శక్తివి ప్రభా అంటే దేవుని కృప హెచ్చుగా నా మీద వచ్చి నన్ను బయటికి లాగేస్తుంది. అలా కాకుండా అదే పాపినైన నేను అదే పాపాన్ని కొనసాగిస్తూ దేవుని కృప నా మీద హెచ్చుగా ఉండి నన్ను చల్లగా చూస్తుందంటే అది తప్పుగా అర్థం చేసుకోవడం దేవుని కృపను. దాన్ని అంటారు దేవుని కృపను వారి కామాతురత్వమునకు ఏం చేసుకుంటారట? దుర్వినియోగపరుచుకుంటున్నారట. చీప్ గ్రేస్ అయిపోదు, గ్రేస్ని అంత చీప్గా తీసుకోవద్దు. కాబట్టి ప్రియులరా, దేవుని విశ్వాసం నుండి భ్రష్టులైపోయేవారు ఎవరట? మొట్టమొదటిగా దేవుని కృపను తప్పుగా అర్థం చేసుకునేవారు. దేవుని కృపను వారి పాపాలకి అలవాటుగా, వారి యొక్క వ్యసనాలకి అప్లై చేసుకునేవారు. దేవుని వాక్య సత్యాన్ని టేక్ it for గ్రాంటెడ్గా తీసుకునేవారు. కృపను టేక్ it for గ్రాంటెడ్గా తీసుకునేవారు. అటువంటి వారి గురించి ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్ నెక్స్ట్ వర్షన్లోనే చెప్తాడు. ఏంటి చేసి ముందు తర్వాత చదివి చూడండి. అటువంటి వారికి ఒక మంచి ఎగ్జాంపుల్ ఏం చెప్పాడంటే, చాలామంది అనుకుంటారు ఏంటంటే, వన్స్ నేను నీళ్ళ ప్రభులోకి వచ్చి బాప్తిసం తీసేసుకుంటే పరలోకంలో సీట్ రిజర్వ్ అయిపోయింది అనుకుంటారు చాలామంది. చాలాసార్లు నేను చెప్పాను, మరలా చెప్తున్నాను. ప్రభువులోకి వచ్చి నీళ్ళ బాప్తిసం తీసుకుని బల్లారాధనలో పాల్గొని రొట్టె ద్రాక్షారసంలో కమ్యూనియన్లో పాల్గొన్న నరకానికి పోయే వాళ్ళు ఉంటారంటారా? బోల్డ్ అని మంది ఉంటారు, అనేక మంది ఉంటారు. Baptism is not a reservation in for the eternal life.